వాల్మీకి ఆవాసంలో ఘనంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు. సేవాభారతి ఆధ్వర్యంలో జగిత్యాలలో నిర్వహిస్తున్న వాల్మీకి ఆవాసంలో ఆదివారం ఉదయం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. గ్రామీణ నిరుపేద నిరక్షరాస్య కుటుంబాలకు చెందిన బాలలకు క్రమశిక్షణతో కూడిన విద్య వసతిని అందిస్తున్న వాల్మీకి ఆవాసంలో ప్రతి సంవత్సరం వేసవి సెలవుల ప్రారంభంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సమాజంలో సామాజిక సమరసతను పెంపొందించడంలో భాగంగా ఆవాస విద్యార్థుల బంధువులు, సమాజంలోని ఇతర ప్రముఖులంతా కలిసి సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించుకుంటారు. ఈ వ్రతాల్లో సుమారు 200 కుటుంబాలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రచారక్ లోకేష్ జీ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతి గొప్పదైన సనాతన ధర్మాన్ని, కుటుంబ విలువలను కాపాడుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా వాల్మీకి ఆవాస వెబ్సైట్ను ఆవిష్కరించారు. అనంతరం స్వామివారి అన్నప్రసాదంగా సామూహిక భోజనం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్, గిరి నాగభూషణం, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఇతర ప్రముఖులు దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించారు. కార్యక్రమంలో ఆవాస అధ్యక్షులు జరిగే పురుషోత్తం, డాక్టర్ భీమనాథన్ శంకర్, సభ్యులు లక్ష్మారెడ్డి, సంపూర్ణాచారి, మధుకర్, కైలాసం, సురేష్, శ్రీనివాస్, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణ ప్రజాపతయ ప్రజాయంతే నారాయణ ద్వాదశాదిత్యా రుద్రావసవ సర్వాణి చ ఛందాగుంసి నారాయణ దేవ సముత్పద్యంతే నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. ఓం అథ నిత్యో నారాయణః బ్రహ్మ నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ
సంఘటన వాళ్ళ మనసులో ఏర్పడుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ఇల్లును ఏ విధంగా తయారు చేసుకోవాలని మనం అందరం కూడా తెలుసుకోవాలి. కుటుంబం అంటే కేవలము సామూహిక జీవనం. సామూహికంగా మనం జీవనం గడుపుతున్నామా లేదా, మనము మన యొక్క కుటుంబం యొక్క ఇబ్బందులు తెలుసుకునే అవసరం ఉంటుంది. కుటుంబం యొక్క మంచి చెడు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అందుకని శ్లోకం చెప్పి ఒక 2 నిమిషాలలో పూర్తి చేస్తాను. ఏమని చెప్తారంటే సంగచ్చత్వం సంవదత్వం సందో మనాంసి జానతాం. కలిసి ఆలోచించిన కారణంగానే, పనిచేసుకున్న కారణంగానే ఆ కుటుంబము ఆదర్శ కుటుంబంగా తయారవుతుందంట. ఆ విధంగా మన దేశంలో ఉన్న మన యొక్క దేవతలు, దేవుళ్ళు ఆ విధంగా కలిసి కూర్చొని, కలిసి మాట్లాడుకొని, కలిసి పనిచేసిన కారణంగానే మన దేశం ఇప్పుడు అత్యున్నతంగా విరాజిల్లుతుంది. కాబట్టి సామూహికమైన పద్ధతి మన ఇంట్లో ఆ సమయంలో మంచి సంకల్పం తీసుకొని హిందుత్వానికి సరైన దిశలో మనం కాపాడుకుంటూ, మనం అటువంటి ప్రయత్నం చేసుకుంటూ కంకణ బద్దులై ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలని ఆశిస్తూ.
ఈరోజు సేవాభారతి చే నడపబడుతున్నటువంటి శ్రీ వాల్మీకి ఆవాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ సామూహిక సత్యనారాయణ వ్రతం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కుల, మత, వర్గ, వయోలింగ భేదాలన్నింటినీ మర్చిపోయి మనం అందరం కూడా భరతమాత సంతానము, అన్నదమ్ములము, అక్కా చెల్లెలము అనేటువంటి ఒక బంధు భావనతో మనము ఇక్కడ ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించి సామూహికంగా మనము సహపంక్తి భోజనం చేసి ఇక్కడ ఎలాంటి భేదభావం లేదు అనేటువంటి విషయాన్ని మరి ప్రస్ఫుటీకరించేందుకు కొరకు మనము ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అంటే సత్యవ్రతం. సత్యవ్రతం అంటే ఇది మనము సత్యాన్ని ఆచరించడం వల్ల సత్యం వద ధర్మం చరా అని అన్నారు మన పెద్దలు. కాబట్టి సత్యాన్ని ఆచరించడం వల్ల మనం మోక్షాన్ని పొందుతామనేటువంటిది మనకు సత్య హరిశ్చంద్రుని యొక్క మరి గాథ వలన మనకు షట్చక్రవర్తులు ఒకరైనటువంటి హరిశ్చంద్రుడు సత్యాన్ని ఆధారం చేసుకొని ఎన్ని కష్టాల పాలైనప్పటికీ కూడా.